హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రేవంత్ మునగాడు కాదు మోసగాడు, 22 లక్షల మందికి రుణమాఫీ రాలే, రాహుల్ మెడలు వంచైనా రుణమాఫీ చేయిస్తా. రేవంత్ మునగాడు కాదు మోసగాడు అన్నాడు కదా, మీరు మోసగాళ్ళకి మోసగాళ్ళు మీరు. ఎందుకంటే ఈనాడు దొంగలకు పెద్ద గజ దొంగ అంటారు కూడా, మీరు మోసగాళ్ళకి పెద్ద మోసగాళ్ళు అనమాట. ఇప్పుడు రుణమాఫీ రాలేదని చెప్పేసి అంటున్నారు కదా హరీష్ రావు గారు, మీరు గతంలో దళిత బంధు ఎంతమందికి ఇచ్చినారు? దళిత బంధు ఒక గ్రామాలలో ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇచ్చినారు? ఒక 20-30 మంది దళితులు ఉంటే దాంట్లో ఇద్దరు ముగ్గురికి ఇచ్చినారు. అదేవిధంగా మరి గొర్రెలు ఏ విధంగా స్కామ్ చేసినారు మీరు? ఎంతమంది గొర్రెలను ఇచ్చినారు? పైసలు వేయించుకున్నారు. అదేవిధంగా దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నారు కదా హరీష్ రావు గారు, దళితుడు ఎటు పోయిండు? అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు కదా, డబుల్ బెడ్రూమ్లో ముచ్చట ఎటుపోయింది? ఎంతమందికి ఇచ్చినారు? మీరు రేవంత్ రెడ్డి మునగాడు కాదు మోసగాడు అంటున్నారు, మీరు మోసగాళ్ళకి మోసగాళ్ళు మీరు. హరీష్ రావు గారు యాద ఉంచుకోజరు మాట్లాడే ముందు. రాహుల్ గాంధీ మెడల్ వంచైనా రుణమాఫీ చేయిస్తా, ఢిల్లీలో రాహుల్ ఇంటి వద్ద ధర్నా చేస్తాం, ఇంతవరకు రైతు డిక్లరేషన్ ఊసేలేదు, సీఎం రేవంత్ పై హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు. మీ మామని కూర్చొని ఇంటి దగ్గర పోయి గన్మకాడ కూర్చొని అడగకపోయినా హరీష్ రావు, మామ మనం దళిత బంధు ఇస్తామే ఏమైంది మామ అని. మరి ఉన్నటువంటి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అంటే మేము ఏ గ్రామాలలో ఎన్ని ఇల్లులు ఇచ్చినాం అడగకపోతే హరీష్ రావు నిలబడి మామ గుమ్మం కాడ నిలబడి ఎన్ని గొర్రెలు ఇచ్చినాం మామ, మరి గొర్రెలు ఇంకా చాలా మందికి ఇచ్చేది కదా మరి అడగకపోతే మిమ్మల్ని ఏమంటారు? మోసగాళ్ళకు మోసగాళ్ళు అన్నారా? కానీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇవ్వాల్సిందే, ఇచ్చిన హామీ ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే, రుణమాఫీ చేయాల్సిందే. ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. హరీష్ రావు గారు మీరు చేసిన తతంగం ఏంది? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చి 10 ఏళ్ళు అవుతుంది, మరి మీరు చేస్తున్న తతంగం ఏంది? అంతా చూస్తూనే ఉంటారు. ఎర్రబారిన అడవి, 36 మంది మావోయిస్టులు హతం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, తుపాకుల మూతతో దద్దరిల్లిన దండకారణ్యం. 7 గంటల పాటు భీకర పోరు. యాంటీ మావోయిస్టు ఆపరేషన్ కు స్పెషల్ టాస్క్ ఫోర్స్, భారీగా ఆయుధాలు స్వాధీనం. ఈ ఏడాది ఇప్పటి వరకు 180 మంది మృతి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్న గిరిజనులు. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి అడవులలో గిరిజనులు కూడా వారికి ఎప్పుడు ఎక్కడ దాడులు కొనసాగుతాయో చెప్పలేము. ఆ తూటాల దెబ్బలకు మరి కొంతమంది నిరుపేదలు ఉన్నటువంటి గిరిజనులు కూడా చనిపోయినటువంటి సందర్భాలు మనం చూడొచ్చు. అదేవిధంగా ఇన్ఫార్మర్లు అని చెప్పి కొంతమంది వాళ్ళని చంపడం, మావోయిస్టులు వాళ్ళని చంపడం, పోలీసులు వీళ్ళని చంపడం, ఈ విధంగా కొనసాగుతుంటే ఈనాడు గిరిజనుల ప్రాంతాలలో కూడా చిన్న చిన్న పిల్లలు ఎంతో ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో ఉన్నటువంటి ఏదైతే నక్సలైట్లు ఉన్నారో వారిని జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు కూడా స్వాగతం పలుకుతున్నా కానీ కొంతమంది ఇంకా అడవిలో ఉండి మేము పాలిస్తాం అన్నట్టుగానే కొనసాగుతూ ఉంది. సో వచ్చినటువంటి లొంగిపోయి వచ్చినటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నటువంటి ఆర్థికంగా వారికి సపోర్ట్ చేస్తూ కూడా పోలీస్ శాఖ వారి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కానీ ఇంకా ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. అటు పోలీసులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది.
ఫైరింగ్లలో అదేవిధంగా మావోయిస్టులు కూడా అన్నలు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు విరమించుకొని ఉన్నటువంటి మావోయిస్ట్ అన్నలు మరి వారికి కావాల్సింది ఏంటి? వారు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఉన్నటువంటి జనజీవన స్రవంతిలో ఉండి ఒక రాజకీయంలో కొనసాగుతూ ఆ ప్రజల సమస్యలు పరిష్కరించుకునే విధంగా కూడా ఉంటే బాగుంటుంది. కానీ నిజానికి ఇంకా ప్రాణాలు పోవడం చాలా బాధాకరం అన్నలు. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి తుపాకీల మూత మోగింది. నారాయణపూర్, దంతేవాడ జిల్లాల సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఈ ఎదురుకాల్పులో ఇప్పటి వరకు మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య 36కు చేరినట్లు పోలీసులు వెల్లడించారు. బస్తర్ రేంజ్ లోని దంతెవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దుల్లో ఉండే అబూజ్మాడ్ దండకారణ్యంలో తుల్తులి, నెందూరు గ్రామాల మధ్య శుక్రవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో ఎదురు కాల్పులు జరిగినట్లు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్ మీడియాకు తెలిపారు. అక్కడ మావోయిస్టులు నక్కి ఉన్నారన్న సమాచారంతో చేపట్టిన ఆపరేషన్లో District Reserve Guard, DRG, National Task Force సిబ్బంది పాల్గొన్నట్లు పేర్కొన్నారు. బస్తర్ ప్రాంతంలో 180 మందికి పైగా ఈ ఎన్కౌంటర్ అనంతరం 30 మంది మావోయిస్టులు మృతదేహాలతో పాటు AK-47 rifles, ఇతర ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికీ ఆ ప్రాంతంలో అడపాదడపా ఎదురు కాల్పులు కొనసాగుతున్నట్లు ఐజీ తెలిపారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బస్తర్ ప్రాంతంలో 180 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు పేర్కొంటున్నారు. 17,000 మంది బలి. మావోయిస్టుల హింస ప్రజాస్వామ్యానికి సవాలుగా మారిందని ఇటీవల కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఇప్పటి వరకు 17,000 మంది బలయ్యారని తెలిపారు. ఈ నేపథ్యంలోని నక్సల్ సంతానికి బలమైన పకడ్బందీ వ్యూహం అవసరమన్నారు. సో ఈనాడు మావోయిస్టుల దాడుల్లో భాగంగా ఎంతో మంది ప్రాణాలు విడవడం జరుగుతుంది. సో అది విరమించుకొని ప్రజల్లోకి వస్తే బాగుంటుందని చెప్పేసి అమిత్ షా గారు కూడా కోరడం జరిగింది. సో ఇదే విధంగా కొనసాగితే మాత్రం ప్రతి ఒక్క ఏదైతే నక్సలైట్ అన్నలు ఉంటారో వారు చనిపోవడం ఖాయం అన్నట్టు కూడా హోంమంత్రి అమిత్ షా కూడా వివరించడం జరిగింది, కేంద్ర హోంమంత్రి. బతుకమ్మ ఆడాలంటే కోర్టు అనుమతి కావాలా? లా అండ్ ఆర్డర్ కు వచ్చిన సమస్య ఏంటి? సీఎం రేవంత్ పై ఎంపీ డీకే అరుణ ఆగ్రహం. భాగ్యలక్ష్మి ఆలయం వద్ద బీజేపీ బతుకమ్మ సంబరాలు. సాయంత్రం 6 తర్వాత ఆడొద్దంటూ అడ్డుకున్న పోలీసులు. సో ఈనాడు బతుకమ్మ మన తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులు సంబరంగా జరుపుకునేటటువంటి పండగ కాబట్టి అక్కడ 6 తర్వాత ఏదైతే భాగ్యలక్ష్మి ఆలయం దగ్గర బీజేపీ బతుకమ్మ సంబరాలు చేపడుతుంటే మన అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందికరంగా కార్యక్రమాలు కొనసాగించొద్దు అన్నట్టుగా పోలీసులు కూడా అడ్డుకోవడం జరిగింది. సో ఏదైతే ట్రాఫిక్ ఉద్దేశించి అదేవిధంగా మత ఘర్షణలు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా మరి పోలీసులు అడ్డుకోవడం జరిగింది. సో దీనికి మేము కోర్టు పర్మిషన్ తెచ్చుకోవాలన్నట్టు మన డీకే అరుణక్క కూడా అక్కడ ప్రశ్నించడం జరిగింది. సో అది మరి మహిళల బతుకమ్మ పండుగను జరుపుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయాలి. ఈనాడు అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది కార్యక్రమాలు జరగకుండా చూడాలని కోరుతాను.
హైడ్రాకు హైకోర్టు బూస్ట్, కూల్చివేతలను ఆపలేం, ఇప్పటికిప్పుడు స్టే ఇవ్వడం కుదరదు. ఈ నెల 14న తదుపరి విచారణ. హైడ్రా కూల్చివేతలపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేపాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. కేపాల్ పిటిషన్ పై హైకోర్టు ఈరోజు అక్టోబర్ 4న విచారణ జరిగింది. ఈ సందర్భంగా జీవో నెంబర్ 99 పై స్టే విధించాలని, హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపాలని కేపాల్ కోరారు. సో హైడ్రా మాత్రం హైడ్రాకు హైకోర్టు బూస్ట్, కూల్చివేతలను ఆపలేమన్నారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉంటే ఖచ్చితంగా కూల్చాలని చెప్పేసి రూల్ ఉంది కాబట్టి ఈనాడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ రూల్స్ పెట్టింది ఎందుకు? సో వాటిని బేఖాతరు చేస్తూ గవర్నమెంట్ జాగాలలో కబ్జాలంటే ఎవరంటే వారు పోయి కబ్జాలు చేస్తారు. కేపాల్ గారు కొంచెం రూల్స్ తెలుసుకోవాలి, చెరువుల పరిరక్షణకి శ్రీకారం చుట్టాలి. మరి చెరువులన్నీ కనుమరుగైపోతే ఎట్లా మరి? నీళ్లు నువ్వు నీళ్లు అందిస్తావా ఏంది ప్రజలకు చెప్పు. చెరువులు తోడి పెట్టు మరి. ఈ చెరువులు కబ్జాలు అయినాయి కదా, ఏమైనా జాగాలు కొని పెద్ద పెద్ద చెరువులు తోడి పెడితే బాగుంటుంది ప్రజలకు. ఈనాడు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. 200 ఫీట్లు వేస్తే నీళ్ళు పడేటటువంటి సిచ్యువేషన్లో జిహెచ్ఎంసీ సిటీ ఏరియాస్లలో ఈనాడు 1000 ఫీట్ల వరకు బోర్లు వేస్తున్నారు. మీరు ఆలోచించి పెడితే బాగుంటుంది కేపాల్ గారు. పెట్టుబడులకు భారత్ స్వర్గధామం, పరిశ్రమల స్థాపనకు ఇదే సరైన సమయం. 7% వృద్ధి రేటుతో దూసుకుపోతున్నాం. అత్యధికంగా టూ వీలర్ ట్రాక్టర్లు తయారయ్యే దేశం మనదే, ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు. ఖచ్చితంగా మరి ఈనాడు భారతదేశంలో పెట్టుబడుల స్థాపనకు ఇతర కంపెనీస్, అబ్రాడ్ కంపెనీస్ కూడా ముందుకు వస్తున్నాయి. సో అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు కూడా నరేంద్ర మోడీ గారు వివరించినారు. ధరణి పోర్టల్ రద్దు, త్వరలో ROR చట్టం తెస్తాం, ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటాం. ప్రతి నియోజకవర్గానికి 4000 ఇల్లు, ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డులు, ఆ అర్హతలను బట్టి సంక్షేమ పథకాలు అందిస్తాం. LRS దరఖాస్తుల పరిశీలన వేగవంతం చేయాలి, మంత్రి పొంగులేటి ప్రకటన. ధరణి పోర్టల్ లేఅవుట్లు క్రమబద్ధీకరణ పథకం LRS పై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ధరణి పోర్టల్ను రద్దు చేసి త్వరలో ROR చట్టం ముందుకు తీసుకొస్తున్నాం అన్నట్టుగా పొంగులేటి సీనన్న గారు చెప్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గానికి 4000 ఇల్లు ఇస్తామన్నట్టుగా చెప్తున్నారు. సో అది ఇచ్చి కట్టి బీస్ మీట్ లేపారు, కట్టి లేపారు, ఇంకెన్ని సంవత్సరాలు అవుతుందో అది చూస్తే తీరా ఇక ఈ ఏది మళ్ళా ఎలక్షన్స్ టైం వరకు కొద్దో గొప్ప కొన్ని ముందుకు వస్తాయి. మళ్ళీ కొంతమందికి మేము మళ్ళీ ఇస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి ఆపుతారు, సస్పెన్స్లో పెడతారు. ఎందుకంటే ఇల్లు రావాలి అంటే ఆ పేదోళ్ళందరినీ టర్న్అవుట్ చేసుకొని ఆ ఓట్లను చేతిలో పెట్టుకోవాలి. సో అది ఏ విధంగా ఉన్నా నిరుపేదలకు సహాయార్థకంగా ఉండి ఇచ్చిన హామీలు తొందరగా నెరవేరిస్తే బాగుంటుంది పొంగులేటి సీనన్న గారు. హైదరాబాద్ విభజన 4 ముక్కలుగా GHMC 4 mayor స్థానాలను పరిశీలిస్తున్నాం. 2 నెలల్లో RRR కు టెండర్లు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా మూసి ప్రక్షాళన చేస్తాం. హైదరాబాద్ ను ప్రపంచ స్థాయి ఆ నగరంగా తీర్చిదిద్దుతాం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్ మహానగర జనాభా 1.5 కోటి దాటిందని, GHMCని 4 మేయర్లుగా విభజించి ఆ ఎన్నికలు వెళ్లే అవకాశం అంశం పరిశీలనలో ఉందని రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అసోచామ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమిట్ లో కోమటిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీజనల్ రింగ్ రోడ్డుతో హైదరాబాద్ మహానగర రూపురేఖలు మారిపోతాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. దాదాపు 30,000 కోట్ల రూపాయలతో చేపట్టే ఈ ప్రాజెక్ట్ ని మరి నాడు అయితే హైదరాబాద్ మహానగరంలో జనాభా పెరిగిపోయింది కాబట్టి 4 భాగాలుగా విభజించి మేయర్ అయితేనేమి ఉన్నటువంటి స్థానికంలో రాజకీయంలో కూడా పట్టుత్వం తీసుకురావడానికి ఈ విధమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే డెవలప్మెంట్లు కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి కోమటిరెడ్డి గారు వివరించడం జరిగింది. అదేవిధంగా RRR కన్స్ట్రక్షన్ లో భాగంగా కూడా మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రూపురేఖలే మారిపోతే ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ ముందుకు తీసుకొస్తున్నామంటారు. కానీ ఈనాడు నిరుపేదల ప్రజల డెవలప్మెంట్ కూడా ఆలోచించాలి కోమటిరెడ్డి గారు. సో ప్రతి విషయంలో మీరు ఏ విధంగా ఆలోచిస్తారో ఈనాడు నిరుపేదలకు కూడా అండగా ఉండి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. క్రీడా రంగంలో తెలంగాణ ఆదర్శం కావాలి, ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్ గా నిలవాలి, అంతర్జాతీయ స్థాయి గుర్తింపు రావాలి. గచ్చిబౌలి స్టేడియంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. క్రీడా గచ్చిబౌలి వరకు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వారు గచ్చిబౌలి దాకా ఏడబడతారు రేవంత్ రెడ్డి గారు. ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలని వాటిని మరలా <clears throat> start చేసుకొని నీట్గా చేసుకొని పీటీ సార్లను ఏర్పాటు చేసుకొని మా ప్రభుత్వం తరఫున స్పోర్ట్స్ పీటీ సార్లను ఎంకరేజ్ చేసి వాళ్ళని స్పోర్ట్స్ పై అవగాహన కల్పిస్తూ విద్యార్థులకి ఈనాడు స్పోర్ట్స్ పైన కూడా మోటివేషన్ తగ్గిపోయింది. ఈనాడు ఆడిపించేటోళ్ళు స్కూళ్ళలో పీటీ సార్లే కరువైంది, టీచర్లే గతిలేరుగా పీటీ సార్లు ఏడికెళ్ళి ఉంటారు. కానీ సో గ్రామీణ స్థాయి నుంచి ఈనాడు స్పోర్ట్స్ పైన ఆసక్తి చూపే విధంగా చేయాలి. గచ్చిబౌలి అంటే గచ్చిబౌలి దాకా నిరుపేదలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులు ఏడుకొస్తారు. సో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి ఈనాడు యువకులు ఎంతో మంది గ్రామీణ ప్రాంతాలలో ఉన్నారు, కానీ వాళ్ళకి సరైనటువంటి కోచింగ్ లేక వాళ్ళు రాలేకపోతున్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి దాన్ని డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. క్రీడా రంగంలో తెలంగాణ ఆదర్శంగా ఉండేలా ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలిచేలా త్వరలో పకడ్బందీ స్పోర్ట్స్ పాలసీని రూపొందించాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంతర్జాతీయ స్థాయిలోనే మన పాలసీకి గుర్తింపు రావాలన్నారు. 12 ఏళ్ల తర్వాత 2036లో జరిగే ఒలింపిక్స్ పోటీలను దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పాలసీని లక్ష్యాలను నిర్దేశించుకోవాలని స్పష్టం చేశారు. ప్రస్తుతం తయారు చేసిన ముసాయిదా పాలసీపై సచివాలయంలో శుక్రవారం నిర్వహించిన రివ్యూలో పలు అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. యంగ్ ఇండియా ఫిజికల్ ఎడ్యుకేషన్ లో భాగంగా మరి చూద్దాం ఎప్పటి వరకు మీరు ఎట్లా డెవలప్ చేస్తారో. నా ఫామ్ హౌస్ నేనే కూలుస్తా, మా కుటుంబం చట్టాన్ని గౌరవిస్తుంది, ఆక్రమణలుంటే సొంత ఖర్చుతో తొలగిస్తా. FTL buffer zone లో ఎలాంటి నిర్మాణాలు లేవు, కావాలంటే అధికారులు కొలతలు వేసుకోవచ్చు. రేవంత్ రెడ్డికి లేఖ రాసిన కేవీపీ. సో కేవీపీ ఉందని చెప్పేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉందని చెప్పేసి అందరు మొత్తుకున్నారు. ఇప్పుడు ఏం లేదు, మీరు వచ్చి కొలతలు వేసుకోవాలంటే ఇక అధికారులు ఒకసారి పోయి చూడండి. ఎందుకంటే ఈనాడు నిరుపేదల మీదనే కాదు, ఈనాడు కాంగ్రెస్ లీడర్లు, బడా బడా నాయకులు, బడా బడా అక్రమదారులు ఈనాడు FTL buffer జోన్లలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ జాలలో పట్టినారు. సో ఖచ్చితంగా పోయి పర్యవేక్షించి వాటిని కూల్చాలి. పేదల మీద ఈ దాష్టికాన్ని చూపుడు కాదు. దయచేసి ఉన్నటువంటి బడా నాయకుల మీద కూడా చూపితే అప్పుడు ప్రజలకి నిజంగా న్యాయమే చేస్తున్నారు అనుకుంటారు, కానీ లేకపోతే వ్యతిరేకత మొదలవుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.